త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు అయితే ఆ స్టార్ట్ అవ్వబోతున్నాయి ఆల్రెడీ డేట్లు కూడా ఏదో ఖరారైపోయినట్టు ఉన్నాయి మరి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు ఈసారైనా వస్తున్నాడా అంటే నేను రావటం లేదు అసెంబ్లీతో నాకు పని లేదు అసెంబ్లీలో నాకు గౌరవం ఉండదు అని నిన్న కుండ బద్దలు కొట్టినట్టు జగన్మోహన్ రెడ్డి అయితే తేల్చేయడం జరిగింది ఒక పక్క సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ జరుగుతున్న సమయంలో దాన్ని డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టాడు ఎప్పుడు రికార్డెడ్ ప్రెస్ మీట్ మాత్రమే తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వదిలేవాడు ఇది అందరికీ తెలిసిన విషయమే అయితే నిన్న ప్రెస్ మీట్లో కొంతమంది అడిగారు మరి అసెంబ్లీ సమావేశాలకు మీరు హాజరవుతున్నారా లేదా అని అడిగితే జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఏం చెప్పాడు అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు కాబట్టి నేను అసెంబ్లీ సమావేశాలకు హాజరుకాను అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా ఒక విషయం చెప్పాలి ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సిందా చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సిందా జగన్మోహన్ రెడ్డి కానీ లేదా వైసీపీ పార్టీ నాయకులు కానీ ఒక విషయం స్పష్టంగా చెప్పండి ప్రతిపక్ష హోదా అనేది ఇప్పుడు సీఎం పదవి ఎలాగో ప్రతిపక్ష హోదా కూడా అలాగే కదా ఒకే ఎన్నికల ద్వారా కదా అది సీఎంని ఇటు ప్రతిపక్ష నాయకుడిని నిర్ణయించేది అంటే ఇది పూర్తిగా ప్రజలు నిర్ణయించేది ఇప్పుడు అదే ఎన్నికల్లో చంద్రబాబు గారిని ప్రజలు సీఎంగా ఎన్నుకున్నారు మరో పక్క నిన్ను ప్రజలు ప్రతిపక్ష హోదాగా ఎన్నుకుంటుంటే బాగుండేది ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం సీట్లు ఉండాలి ప్రజలు నీకు అన్ని వల అంటే ఏం డిసైడ్ చేశారు చంద్రబాబు గారిని సీఎం చేయాలి నీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకూడదు ఎందుకంటే నువ్వు ఐదేళ్ల పాలనది జగన్మోహన్ రెడ్డి సిగ్గు శాం వదిలేసి చిన్నపిల్లలాగేదో ఏదో ఎట్టేవ్వ పోతే పిల్లలు ఏడ్చినట్టుగా ప్రతిపక్ష హోదా కావాలి ప్రతిపక్ష హోదా కావాలని ఈ అడుక్కోవడం ఏందా జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా రా ముందుకి రా ఎస్ ప్రజలు ఇవ్వలేదు అయినా నేను పోరాడతా అసెంబ్లీలో నీకు పదకొండు మందిని ఇచ్చారు కదా ఈవెన్ నిన్ను కూడా ఎమ్మెల్యేగా గెలిపించారు కదా అంటే అర్థమేంటి ఒరే బాబు మీరన్నా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడినానే కదా ప్రజలు మీకు కూడా అవకాశం ఇవ్వకపోయిన ఉంటే చేసేదేమీ లేదు మీరు పదకొండు మందికి ఇచ్చారు కదా అవకాశం పదకొండు మంది పోయి మాట్లాడొచ్చు కదా ఎందుకు మాట్లాడరు గతంలో మీకు గుర్తుందో లేదో ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే ఇప్పుడు నీటి కొబ్బులు చెప్తున్నారు కానీ వీళ్ళందరూ ఇదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారిని ఒక మాట అన్నాడు అసెంబ్లీలో నేను కనుసాయిగా చేస్తే నీ ఎమ్మెల్యేలు ఎవడు నీ దగ్గర ఉండడం నీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదు గుర్తుపెట్టుకో చంద్రబాబు అని చెప్పి నలుగురు ఎమ్మెల్యేలను తీసుకున్నాడు మిగతా వాళ్ళని ప్రయత్నం చేశాడు కానీ తీసుకోలేకపోయాడు ఈవెన్ ఆ గుట్టిపాటి ఆ రవి లాంటి వాళ్ళని తీసుకోవడానికి చాలా ప్రయత్నం చేశాడు బట్ వాళ్ళు లొంగలేదు ఒక నలుగురినైతే తీసుకున్నాడు సరే ఆ నలుగురు ఏమైపోయారో అందరూ చూసామనుకోండి ఇప్పుడు పక్కన పెడదాం మరి ఆ రోజు నువ్వు ఏమని హెచ్చరించావు చంద్రబాబు గారిని ప్రతిపక్షం నేను కొనసాగ చేస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా దక్కదని హెచ్చరించావు కదా మరి ఈరోజు ఎవరు కొనసాగి చేస్తే ప్రజలు కొనసాగి చేస్తే నీకు ప్రతిపక్ష హోదా దక్కకుండా పోయింది ఆ రోజు చంద్రబాబు గారికి దక్కదన్నో రోజు నీకు దక్కకుండా పోయింది కర్మ అనేది ఒక రాసిపెట్టి ఉంటుంది కదా జగన్మోహన్ రెడ్డి కర్మ అనేది కూర్తినే వదిలిపెట్టద్దా మనల్ని వదిలిపెట్టదు ఆ కర్మ అనేది ఎలా కాలిపోయిందో చూసావా ఆ రోజు ఆయనకి ఇవ్వనని నువ్వు బెదిరిస్తే ఈరోజు ప్రజల నీకు ఇవ్వాల పోనీ ఇవ్వలేదు హుందాగా రాజకీయం చేయాలి ఎస్ నువ్వు అసెంబ్లీకి వచ్చి నీకు ఇచ్చిన సమయంలో నువ్వు మాట్లాడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు నాకు ఎమ్మెల్యేకి ఇచ్చినట్టుగా ఐదు నిమిషాలు ఇస్తే ప్రజా సమస్యలు సరిపోతాయా ఏమయ్యా ఐదు నిమిషాల్లో ప్రజా సమస్యలు సరిపోవంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టావు చెప్పు ఒకసారి ఎన్ని నిమిషాలు ప్రెస్ మీట్లో ఓపెన్గా మాట్లాడేవో చెప్పు పోనీ నిన్న తిప్పి తిప్పి కొడితే ఎంతసేపు పెట్టావు ప్రెస్ మీట్ ఒక అరగంట పెట్టావా ముప్పో గంట పెట్టావా నువ్వు ప్రెస్ మీట్ పెట్టే అరగంట మాట్లాడలేవు అసెంబ్లీలో నువ్వు ఎంతసేపు మాట్లాడతావు అయితే దీనికి ఇంకొక ఇంకొక రీజన్ కూడా ఉంది ఏంటంటే వాస్తవానికి అక్కడ ఆర్ ఎవరైతే రఘురామకృష్ణరాజు ఉన్నాడో ఆయన్ని ఫేస్ చేయలేక రావట్లేదు అనేది ఒక వాదన లేదా చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్లను ఫేస్ చేయలేక రావట్లేదు అనేది మరొక వాదన లేదా అసెంబ్లీలో ఎక్కడ జగన్మోహన్ రెడ్డితో వచ్చిన పది మందిని సస్పెండ్ చేసి దీన్ని మాత్రమే అందులో పెట్టారు అనుకోండి నూట అరవై నాలుగు మంది ఏకమైతే జగన్మోహన్ రెడ్డికి తడిసిపోద్ది ఇదొక భయం అయి ఉండొచ్చు ఎందుకంటే చంద్రబాబు గారిని ఆ రోజు ఇరవై మూడు సీట్లు ఉన్నప్పుడు వేసుకుంటే మిగతా పంతొమ్మిది మందిలో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ సస్పెండ్ చేసి చంద్రబాబు గారు ఒక్కడనే సభలో ఉంచి మాట్లాడారు ఆయన చంద్రబాబు గారు నిలబడ్డాడు సభలో ఉన్నాడు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని సస్పెండ్ చేసి ఆయన ఎందుకు సస్పెండ్ చేయలేదు అంటే వేధించడం కోసం సూటుపోటి మాటలు పడవడం కోసం భయపెట్టడం కోసం బట్ ఆయన సింగిల్గా లాగా నిలబడ్డాడు ఈరోజు నువ్వేందయ్యా అంటే ఏదో మా అన్న పులు అంటారు తోపు అంటారు సింగిల్ అంటారు సింహం అంటారు ఒరే బాబు రా సింగిల్గా అసెంబ్లీకి రారా అంటే అబ్బాబాయి నాకు ప్రతిపక్ష అవుదా ఏమన్నాడు చూడండి ప్రతిపక్ష మీరు వస్తారా అసెంబ్లీకి అంటే ఏమన్నానండి ఒకసారి తను మాట్లాడే అవకాశం సిగ్గు శరం లేకుండా మళ్ళీ ప్రతిపక్ష పార్టీ అని తనకు తానే డబ్బు కొట్టుకుంటున్నాడు బాబు ఏమని చెప్పేది అదే ప్రతిపక్ష హోదా అనేది చంద్రబాబు గారు ఇచ్చేదో కోర్టులు ఇచ్చేదో లేకపోతే ఇంకొక వ్యక్తి ఇచ్చేదో కాదు ప్రజలు ఇచ్చేది రాజ్యాంగంలో రాసుంది కదా నువ్వు రాజ్యాంగాన్ని చూసే కదా ఆ రోజు చంద్రబాబు గారికి నీకు నేను కొనసాగి చేస్తే నీ ప్రతిపక్ష హోదా రాదన్నావు మరి అదే రాజ్యాంగం ప్రకారం ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా రాలా ఏమైనా చంద్రబాబు గారి జేబులో ఏమన్నా నోటా లేకపోతే చాక్లెట్ తీసి తీసుకొని ఇవ్వటానికి అది ప్రజలు ఇవ్వాల్సింది ప్రజలే నిన్ను వద్దని తిరస్కరిస్తే చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు స్పీకర్ ఇవ్వలేదు కోర్టు ఇవ్వలేదు ఎంత జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా ఒరే బాబు నువ్వు వద్దురా నా అని ప్రజలు చెప్తే మళ్ళీ వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు ఇంకా నాలుగు రోజులు ఆగితే నాకు ఓట్లు ఉన్నాయి కదా సీఎం ఎందుకు ఎవరైనా అడుగుతాడు అడిగినా అడుగుతాడు అలాంటి మహానుభావుడే నాకు నలభై శాతం ఓట్లు ఉన్నాయి నేను ఎందుకు సీఎం అవ్వకూడదు లేకపోతే ఎందుకు డిప్యూటీ సీఎం అవ్వకూడదు ఇవ్వండి నాకు అని అడుగుతాడు రాజకీయాలంటే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ ఉంటాయి రాజ్యాంగంలో కొన్ని ఆర్టికల్స్ ఉంటాయి ఒక పార్టీకి ఎన్ని సీట్లు వస్తే ముఖ్యమంత్రి అవుతాడు ఎన్ని సీట్లు వస్తే హోదా అవుతావుతుంది ఎంత శాతం ఓట్లు ఇలాగా ఒక లెక్క ఉంది దానికి నీకు తెలియకపోతే ఎవడన్నా అడుగు అంతేగాని లాగా నాకు టైం ఇవ్వరో అయినా మొన్న అయ్యనపాత్రుడి గారు ఒకటి చెప్పారు జగన్మోహన్ రెడ్డి సభకు వస్తే ప్రజా సమస్యలు వినిపించడానికి కావాల్సినంత సమయం మేము ఇస్తామని చెప్పి అయ్యన్న పాత్రి గారు చెప్పారు మరెందుకు బావు నువ్వు నువ్వేం చేయాలి ఒకవేళ నువ్వు అసెంబ్లీకి వెళ్ళి నీకు వాళ్ళు మైక్ ఇవ్వకపోతే ఎస్ నువ్వు బయటకు వచ్చేదే మరి చెప్పు నేను అసెంబ్లీకి వెళ్ళాను వాళ్ళు నాకు మైక్ ఇవ్వలేదని చెప్పు నువ్వు అసెంబ్లీకి పో ముందు ఒక్కొక్కరికి పది నిమిషాలు ఇచ్చినా కానీ మీరు పదకొండు మంది ఉన్నారు కదయా జగన్మోహన్ రెడ్డి దాదాపు రెండు గంటల సమయం మీకు వస్తుంది కదయా జగన్మోహన్ రెడ్డి ఒక రోజులో రెండు గంటల సమయాన్ని మీరు ఉపయోగించుకుని ప్రజా సమస్యలు వినిపించలేరా చాలదా మీకు ఆ సమయం పోనీ అడగండి ఎస్ మాకు ఇంకా కొద్ది సమయం కావాలి మేము ఇంకా నాలుగు సమస్యల గురించి మాట్లాడాలి వాళ్ళే రమ్మని సవాల్ చేస్తున్నారు కదా నేను దాకా మొన్నదాకా సింహం వంటివి సింగి లాంటివి సిద్ధం వంటివి ఈ రోజు రా అసెంబ్లీలో చర్చిద్దామంటే నేను రాను నాకు హోదా లేదంటే ఇంకేమన్నానండి ఒకసారి కనీసం మల్టిపుల్ పార్టీస్ అన్నయ్య ఒకే ఒక పార్టీ ప్రతిపక్షం ఆ పార్టీలో నువ్వు ప్రతిపక్షం అండవు ఆ పార్టీ నువ్వు ప్రతిపక్షం ఎందుకు అండమ్మా ప్రతిపక్షం మనం అన్నాం అనుకో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ప్రతిపక్షానికి ఒక నాయకుడు అనేది ఉంటాడు ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు ఆటోమేటిక్గా ప్రతిపక్ష నాయకుడు అయినాడు అని అంటే ఆయనకు నువ్వు సభ అధ్యక్షులతో సమానంగా మైకి ఇవ్వాల్సి వస్తుంది మరి అయిన పాత్రుడు గారు చెప్పింది అదే కదా నువ్వు రా నీకు కావాల్సినంత సమయం తీసుకోమని చెప్పారు కదా నువ్వు ముందు సభకు వెళ్ళు సభలో కూర్చో నువ్వు మైక్ అడుగు నీకు మైక్ ఇవ్వకపోతే ప్రజలే చూస్తారు అసెంబ్లీ సమావేశాలు లైవే కదా ఎస్ జగన్మోహన్ రెడ్డికి మైక్ ఇవ్వకపోతే అప్పుడు ఆ కూటం ప్రభుత్వం భయపడింది జగన్మోహన్ రెడ్డికి మైక్ ఇవ్వలేదు చెప్పు తప్పులేదు అసలు నువ్వు అసెంబ్లీ గడపే తొక్కలేవు అసెంబ్లీ అంటేనే ఇక్కడ తడిపేసుకుంటావు మళ్ళీ నాకు మైక్ నీకు మైకే సమస్య అయితే వాళ్ళు ఇస్తామని చెప్పారు నీకు మైకే సమస్య అయితే అసెంబ్లీలో వాళ్ళు ఇస్తామని చెప్పారు మీరు పదకొండు మంది ఉన్నారు పదకొండు మందికి సమయం ఇస్తారు నీకు అపోజిషన్ లీడర్కి ఇవ్వాల్సినంత సమయం వాళ్ళు ఇస్తారు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళి ముందు సభలో కూర్చో జగన్మోహన్ రెడ్డికి తెలుసు ప్రతిపక్ష హోదా అనేది వీళ్ళు ఇచ్చేది కాదు ఇది రాదు అని తెలిసే డ్రామాలు ఆడి డ్రామాను రక్తీకర్చించడానికి కోర్టులో వేశాడు పోనీ కోర్టు ఏమన్నా జోక్యం చేసుకుని చెప్పిందా ఆ జగన్మోహన్ రెడ్డి ఏడుతున్నాడే పిల్లోడు ఏడిచినట్టు ఇవ్వండి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పిందా కోర్టు అయినా రాజ్యాంగానే కదా ఫాలో అవ్వాలి జగన్మోహన్ రెడ్డి కంటే తెలియకపోవచ్చు కోర్టుకు తెలుసు కదా కాబట్టి కోర్టు ఏం మాట్లాడాలా ఉన్నది ఒకే ఒక పార్టీ అంటే ఇప్పుడు నువ్వు ఒక్కడవే రేపు పొద్దున్న ఎమ్మెల్యే గెలుస్తావు ఫర్ ఎగ్జాంపుల్ నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నీతో ఉన్న పది మంది ఓడిపోయి నువ్వు ఒక్కడవే పులివెందుల నుంచి గెలుస్తావు అనుకోంకా కాసేపు సరే పులివెందులో ఓడిపోయావు అనుకోది వేరే విషయం జడ్పీటీసీ ఎన్నికల్లో రేపు నేను పులివెందల నుంచి నేను ఒక్కడే గెలిచి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతావా సిగ్గుసారం ఉందేమైనా మరి అలా అయితే గతంలో జనసేన పార్టీ కూడా ఒక సీటు గెలిచింది అడగవచ్చు కదా నాకు కూడా ప్రతిపక్ష ఉదయం ఇవ్వండి కానీ అడగలేదే వాళ్ళలాగా ఒక సీట్ వచ్చినటువంటి జనసేన తన అభ్యర్థిని పంపింది తర్వాత ఏదో పార్టీ మారాడు వేరే విషయం మరి జనసేన పంపింది అసెంబ్లీకి ధైర్యంగా పంపింది ఒక వ్యక్తిని నీకు పదకొండు మంది ఉండి ఎందుకు భయం నేనే కొడతారా లేకపోతే ఇదని చేస్తారా అసెంబ్లీలో ఎందుకంత భయం ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు గారిని సూటిపోటి మాట్లాడినాం లోకేష్ గారిని భువనేశ్వర్ గారిని దారుణంగా అవమానించాం చంద్రబాబు నాయుడిని సింగిల్గా నిలబెట్టి అవమానించాం ఎన్నెన్ని మాట్లాడినారు చంద్రబాబు నాయుడు మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయండి ఎర్రగడ్డలో జాయిన్ చేయండి పెచ్చబట్టింది వయసు ముదిరి బతి భ్రమించింది ఎన్ని అన్నారు అవన్నీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డిని అంటారో అని వీళ్ళ భయం అందుకనే పోట్ల దీనికి కవరింగ్ ఇంకేమన్నాడు చూడండి అది ఇవ్వడం మళ్ళీ అదే పాట అది ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు కాదు కదా పోనీ జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పండి ఇది ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడు చేతిలోనే ఉండదని చెప్పనండి పోనీ ఒప్పుకుందాం మీడియా వాళ్ళు కూడా ఒక ముక్క అడగాల స్పష్టంగా ఏమని కాదండి ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సిందా చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సిందా అని ఒక మాట అడిగితే తేలిపోద్ది కదా ఎందుకంటే మీడియా అంటే అక్కడ అంతా సాక్షి మీడియా కూర్చుంటుంది ఎదురుగా కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడరు ఈయన చెప్పింది రాసుకోవడం తప్ప వాళ్ళు ఏం అడగరు పోనీ నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ప్రజలా చంద్రబాబు నాయుడు లేదా ప్రజలా కోర్ట మీరే చెప్పండి పోనీ ఎలా అంటే అలాగా ఇంకేదో అన్నాడు చూడండి ప్రతిపక్షమే గుర్తింపు అదే చెప్పేది అంటే ప్రజల గొంతు వినపడకూడదు అక్కడ అక్కడ విలేకర్ చెప్పింది ఏంటంటే నిబంధనల ప్రకారం పదిహేడు మందో పద్దెనిమిది మందో ఉండాలి కదా అంటే మనోడు కవర్ డ్రైవ్ ఇది ఏంటో కవర్ డ్రైవ్ చూడండి ప్రజల సమస్యలు కనపడకూడదు ఎవరు చెప్పకూడదు అనే ఉద్దేశంతో అసెంబ్లీ సమావేశం నడుపుతా ఉన్నప్పుడు కనీసం ఆ టైంలో మీ ద్వారా అన్న ప్రజలకు ఈ మాదిరిగా అన్ఇంటరప్టెడ్ గా చెప్పగలిగితే ఈ మాదిరిగా సమయం హా అంటే నేను ఇలా ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా అంటున్నావు పోనీ ఈ ఏడాది ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టావు చెప్పి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఉండేది బెంగళూరు ప్యాలెస్లో ఈ ఏడాదిన్నరలో ఏడాదికి పైగా నువ్వు బెంగళూరు ప్యాలెస్లోనే ఉన్నావు నువ్వు ప్రెస్ మీట్లు ఓపెన్గా పెట్టింది రెండు మూడు సందర్భాలే నాకు తెలిసి ఏదో లడ్డు ఇష్యూ అయినప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి ఆ గతంలో ఎవరో చనిపోతే దానికి సంబంధించి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టినట్టున్నావు ఇలా నాలుగైదు ప్రెస్ మీట్లు మాత్రమే నాకు తెలుసు మిగతా ఈ ఎక్కడ ఎక్కడ పరామర్శలకు వెళ్ళి నువ్వు మాట్లాడిందే తప్ప ప్రెస్ మీట్ పెట్టింది ఎప్పుడు పోనీ ఏడాదిన్నరలో ఎన్ని సమస్యలు నువ్వు చెప్పేవో చెప్పు లేని సమస్యలు ఉన్నప్పుడు ఉన్నట్టు సృష్టించడం తప్ప వాస్తవంగా ఎన్ని సమస్యల మీద నువ్వు గళమెత్తావు చెప్పు అసలు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడున్నావు చెప్పు ఆంధ్రప్రదేశ్లో ఉండని వాడికి ప్రతిపక్ష హోదా ఇచ్చి మాత్రం ఏంటి ఉపయోగం అరే ఒక పక్క విజయవాడకు వరదలు వచ్చి బాధితులు అక్కడ ఉంటే నువ్వు బెంగళూరు ప్యాలెస్ పారిపోయి పడుకుంటావు పోనీ కోటి రూపాయలు నష్టపరిహారం మీద వాళ్ళకి సీఎంఆర్ ముఖ్యమంత్రి సహాన్నిధికి ఇస్తానన్నావు ఆ కోటి రూపాయలు ఇస్తానన్నట్టున్నావు ఇచ్చావా కోటి రూపాయలు నువ్వు విజయవాడ వరద బాధితులకు ఇస్తానన్న కోటి రూపాయలు ఇచ్చావా ఇవ్వలే పోను వరద బాధితులు వరదలో ఉన్నప్పుడు నువ్వు ఉన్నావు బెంగళూరు ప్యాలెస్లో ఉన్నావు మరి నువ్వు ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతావు అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి అసెంబ్లీ అంటే భయం అక్కడ నిలదీస్తారనే భయం ఆ భయం కారణంగానే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అనే ఒక వంకతో తప్పించుకుని తిరుగుతున్నాడు బట్ వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు కూడా ప్రజలు ఇవ్వడానికి వచ్చుకోరు ఎందుకంటే ఇచ్చిన పదకొండు సీట్లకే న్యాయం చేయలేని వాడికి మళ్ళీ సీట్లు ఇచ్చి మాత్రం ఏంటి ఉపయోగం కాబట్టి వచ్చే ఎన్నికల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఈ పదకొండు సీట్లు కూడా ఇవ్వరు